Welcome to Vision5 TV. Renu Desai ప్రస్తుతం నెట్టింట్లో ట్రెండ్ అవుతున్నారు. తన ఇన్స్టా స్టోరీ పోస్ట్ ఎక్కువగానే వైరల్ అవుతున్నాయి. రేణు దేశాయ్ తన జానీ రోజులను గుర్తు చేసుకున్నారు. జానీ సినిమాలో రేణు దేశాయ్ సినిమాను ఇప్పుడు అభిమానులు ట్రెండ్ చేస్తున్నారు. అందమైన అమ్మాయి అంటూ రేణు దేశాయ్ని రీల్ వీడియోలు ఫ్యాన్స్ షేర్ చేస్తూ జానీ మూవీని మళ్ళీ అందరినీ గుర్తు చేస్తున్నారు. ఈ వీడియో చివరకు రేణు దేశాయ్ వద్దకు చేరినట్టుంది. ఇది నేనేనా, అసలు నమ్మలేకపోతున్నానంటూ రేణు దేశాయ్ నవ్వేశారు. రేణు దేశాయ్ చివరగా కనిపించిన చిత్రం జానీ. బద్రీ తర్వాత జానీలో మాత్రమే రేణు దేశాయ్ కనిపించింది. పవన్ కళ్యాణ్తో చేసిన ఈ రెండు చిత్రాలు అభిమానులను బాగానే ఆకట్టుకున్నాయి. పవన్ కళ్యాణ్తో విడిపోయాక రేణు దేశాయ్ కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే జానీ సినిమాకు సంబంధించిన పోస్టులు వేస్తూ వచ్చారు. చాలా రోజులకు మళ్ళీ ఇలా జానీ మూవీ గురించి, అందులో తన అపిరెన్స్ గురించి మాట్లాడారు. అందమైన అమ్మాయి అంటూ రేణు దేశాయ్ గురించి చూపించిన ఈ రీల్ వీడియో బాగానే ట్రెండ్ అవుతుంది. ఈ రీల్ వీడియో మీద రేణు దేశాయ్ స్పందిస్తూ ఇది నేనేనా, నమ్మలేకపోతున్నాను అంటూ నవ్వేశారు. ప్రస్తుతం రేణు దేశాయ్ తన స్టోరీలో పెట్టిన ఈ వీడియో ఆ కామెంట్ తెగ ట్రెండ్ అవుతున్నాయి. గత వారం అంతా కూడా రేణు దేశాయ్కి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మధ్య వాగ్వాదం జరుగుతూనే వచ్చింది. ప్రతిసారి రేణు దేశాయ్ చేసిన మంచి పనుల్ని, ఆమె మంచితనాన్ని కూడా పవన్ కళ్యాణ్ ఖాతాలో వేస్తుండడంపై ఆమె బొగ్గుమన్న సంగతి తెలిసిందే.